Hi guys, అందరికీ హలో. ఇక్కడ కూర్చున్నాడు రమేష్ గాడు. అలా చేయకు. ఈరోజు కంటెంట్ ఏంటంటే మా బావకు ఒక టాస్క్ ఇద్దాం అనుకుంటున్నాం. మేమైతే వెళ్తున్నాం గైస్ అందరం. చూడండి గైస్, మేమైతే మా బావ షాప్ కాడికి అయితే వెళ్తున్నాము. టాస్క్ చేస్తాడో చేయడో అదే తెలుస్తలేదు. చూడండి గైస్, మా బావ అయితే గిరాకీ అయితే చేస్తుండు. మా బావ అయితే ఒక పారి కెమెరా బ్యాక్ అయితే పెట్టి చూపిస్తా. ఓకే గైస్, మా బావ అయితే వస్తుండు. కొంచెం కెమెరా అయితే దాపెడదాము, కెమెరా కనిపించదు మా బావకు, డౌట్ వస్తుంది. డౌట్ వస్తే ఈ సీన్ చేయనంటాడు.
ఒర్రే ఒర్రే, నీకేమైందిరా? పూనకం వచ్చినోన్లాగున్నావు నా కొడక.
మా ఇష్టం లేదు, లేస్తున్నా.
కింద అనుకున్నావు కదా నువ్వు పక్క కింద అనుకుని. అరే నా మీనా తనం పగుందారా నీకు?
అరే.
నా మదన్.
ఆ కోక్ దామ దూమ దస్కలేని.
అంతాక్షరి కాదు, బాగా ఒకటి అడుగుదాం అనుకున్నా. నువ్వు మధ్యలో గంధం చేయకూడదా? ఒకటి అడుగుతున్నా బా, తిన్నా మదన్?
అంతరాక్షాలు ఆటలు ఆడుకుందామా?
సరే, ఇట్లా ఆడదామంట.
మల్లెల వాన, మల్లెల వాన.
లే, లే, లే. చిన్నగా ఉన్నప్పుడు ఇది ఇట్లా వేసి ఇట్లా అంటుంటే.
అదంతా ఓడి. అరే ఓ, నేను ఒకటి చెప్తా, ఒకటి చేస్తున్నా. ఇగో, దయాలు ఉన్నాయా బా? దయాలు ఉన్నాయా?
దయ్యాలు ఎందుకుంటాయి?
అరే మజాక్ చేయకు, కొట్టదు నిన్ను. మజాక్ చేయకు.
చెప్పు మరి, ఏమో చెప్తా అంటే. ఆగు, ఆగు.
ఏడుకోలే ఈరోజు?
నేను ఏడుకోలేను, అది అయిపోయింది మ్యాటర్.
బా, దయాలున్నాయా?
వీళ్ళే మాట్లాడుతున్నారు కదా.
బా, దయాలున్నాయా?
దయ్యాలు లేవు.
లేవా?
ఉన్నాయి.
నమ్ముతున్నాను.
ఓ, దయ్యాలు అయితే ఏడున్నాయి?
ఉన్నాయి, నిరూపిస్తా. భూమి మీద.
నేనైతే నమ్ముతున్నా బా.
దబా చేస్తున్నాడు.
బా, నేనైతే దయ్యాలున్నాయని నమ్ముతున్నా. నాది ఏంటంటే, నువ్వైతే నమ్ముతలేవు కాబట్టి టాస్క్ నీకే ఇస్తున్నా. నువ్వు నమ్ముతలేవు కాబట్టి ఏంటంటే ఒకరే పోవాలి, ఒకరే రావాలి.
తీసుకోవాలి,
మరి నాకేం లాభం?
తీసుకొచ్చి పొద్దున మన చూపి.
ఛాలెంజ్.
నీకేం లాభం అంటే నీకు బిర్యానీ కావాలా?
బిర్యానీ బిర్యానీ. బీరు.
మండి కావాలా?
కళ్ళు.
నువ్వు ఇది చేస్తేనే, ఇది చేసినావు అనుకో పక్కా తినిపిస్తా.
మంది వద్దు బే. మంది వద్దు బే, బిర్యానీ ఇస్తున్నా.
ఇగో బొమ్మడిది, నువ్వు బూలు పడతావేమో, నేను బూలు పట్టను. నాకు బుగులే.
చేయాలది బొందలగడ్డ ఉంది కదా.
శ్మశానం.
బుందలగడ్డ.
ఉంది కదా, ఆడికి పోయి ఏం చేయాలంటే ఈ నైట్ మొత్తం నువ్వు అక్కడనే ఉండాలి.
నడు పోం నడు.
ఇప్పుడు కాదు, నేను
ఆ?
నేను చెప్తాం ఇంకోటి.
పోమన్నప్పుడు.
ఎప్పుడు?
చెప్తాం.
ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, నైట్కు.
ఇప్పుడైతే పోం నడు. నైట్కు.
ఈ టైం కాదు, నైట్ 12 గంటలకు, 12 గంటలకు, 12 లేదా 12:30.
ఈ రోజా?
ఈరోజు ఆ బొందలగడ్డ కాడికి పోయి
ఆ. ఆ.
పండుకొని కూర్చొని రావాలి.
మారుకొని తిని రావాలి.
నన్ను బూలు పడుతుంది, నన్ను బూలు పడుతుంది, నన్ను బూలు పడుతుంది.
నువ్వు పువ్వులు పట్టావు కదా బావ.
బూలు పట్టను.
ఈ రోజు అయితే వీడియో తీసి నాకైతే మార్నింగ్ చూపి, మార్నింగ్ పక్కా చూపిస్తావు కదా వీడియో.
100% పోతా ఈరోజు. ఖచ్చితంగా ఖచ్చితంగా పోతా.
పురుగులు పడితే.
బా ఇక్కడ ఇక్కడ చూడు, నువ్వు భయపడుతున్నావు, నువ్వు ఇక్కడ ఇంకా మళ్ళీ గిట్ల మళ్ళీ కానీ బా ఓకేనా నీకు? నీకు ఓకేనా కదా? ఈరోజు అయితే పోయి వస్తావా రావా? వీడియో తీస్తావా తీయవా?
ఏ ఓకే, గవేన్ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇంకా అవైనా నీ కాదు పక్కా.
ఏ కాదు, ఏదన్నా ఇప్పుడు మీరు ఇచ్చిన టాస్క్ ఓకే నేను చేస్తా, కానీ దానికి ప్రతిఫలం ఉంటది కదా. ఏం?
ప్రతిఫలము నేను మండి తినిపిస్తా.
మండే.
మంది వద్దు బే, మంది వద్దు, మంది వద్దు.
మండి.
మండి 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 బే.
మంది వద్దు.
నేను అన్నది మండి, మండిది కాదు.
మంది వద్దు బే, బిర్యానీ మీద మంది అసలు వద్దు.
మందిని కాదు, మండి.
మంది అంటే ఏంది?
మండి అంటే ఇట్లా గిన్నె పెడతారు పెద్దది,
మంది అసలు వద్దు బే, మన కావాలి.
పెద్ద గిన్నె పెడతారు, కోడి తొడలు అవి వేస్తారు దాంట్లో.
లేవు లేవు.
అవి మనం పిక్క పిక్క తినాలి కానీ
మంది
దాని మీద మసాలాలు వేస్తారు, అల్లం, ఎంత జీలకర్ర, బాదం, కిస్మిస్.
సరే. అరే ఆగండి ఆగండి.
పెరిగేసారా?
ఈరోజు మీరు రెడీ, నేను ఈరోజు పోయొస్తా, రేపు రెడీ, మీరు పైసలు అయితే రెడీ చేసుకోండి.
ఇప్పుడు
రెండు మండీలు తింటా చూడండి, రెండు మండీలు బరాబర్ తింటా.
బావా నా జేబులో ఒక్క రూపాయలు బావ, నిజం చెప్పాలంటే నువ్వు టాస్క్ చేసినానుకో, నేను రేపు బాకీ చేసైనా కానీ నీకు తినిపిస్తా.
ఎక్కడికైతే షాప్ అమ్మని నీకు.
ఓకే డన్ డన్ డన్.
ఓకేనా నీకు?
అయితే మీరు వీడియో తీస్తున్నారు కాబట్టి ఓకే
నీకు కూడా తెలుసు నాకు ప్రోగ్రామ్స్ గిట్ట లేవు ఇప్పుడు.
అయ్యో మన పైసలు అనుకోరే, కొద్దిగా షాప్ కొద్దిగా తింటా బిర్యానీ నీకు చాలా.
తెలిసిపోయిందా? చెప్తున్నా. ఓకే గైస్, ఈరోజు నైట్ 12 గంటలకు నేను ఖచ్చితంగా సమాధుల కాడికి పోయి చూపిస్తాను. ఆ వీడియో తెచ్చి మళ్ళీ వీళ్ళకి చూపిస్తాను.
ఆగా ఆగా.
నీ అమ్మ, నేను ఫోన్
మళ్ళీ స్టార్ట్.
అరే వీడియోలో అది ఇది అన్నీ రావు కానీ జరా అరే
రే ఎవడ్రా నీవు వేసిన కొడక.
ఇవన్నీ వీడియోలు రావు కానీ అరే
ఒక కొంచెం ప్లేస్ లైన్లో ఉండు, ఓకేనా? కాల్ 20 మినిట్స్ లైన్లో ఉండు.
ఇంతగానం చెప్తీరా నీకు నేను.
20 మినిట్స్ లైన్లో ఉండు, కొట్టకండి.
జరాగు బావ, నేను చెప్తున్నా.
ఓకే, అక్కడ పెట్టు, పక్కకు పెట్టు ఫస్ట్.
కిందకి చూడు బా, నీకైతే ఓకే కదా ఈ టాస్క్? ఓకే కదా? Okay done.
100% ఈరోజు నేను అంటే చేసి చూపిస్తా మీకు. వీడియో గిట్ట తెచ్చి రేపు పొద్దుగాల చూపిస్తాను నేను.
సరే.
రేపైతే రెడీ చేసుకోండి. మండి, రెండు మండీలు తింటే నీ అమ్మ గుంజాలేం.
గుర్తుపెట్టుకోరే. అరే రమేష్,
బాగా రేపు పైసలు ఎవరు కూడా సరే, షాప్ ఉంది కదా, షాప్ అమ్ముతే కన్నా అమ్మని సరే.
<laughs> షాప్ కాదు కానీ రమేష్ గుర్తుపెట్టుకో, పక్కా మనం వచ్చిన టాస్క్ కంప్లీట్ చేస్తా అన్నాడు.
ఇట్లా
చేయకపోతే అప్పుడు చేద్దాం. బా నువ్వు జరాగు జరా, ఏ ఆగు, నేను చెప్తున్నా.
చేయకపోతే మాకేంది? ఒక్క ఏ ఆగే.
ఇగో నువ్వు గిట్ట ఈ టాస్క్ కంప్లీట్ చేయలేవు అనుకో, అదే తెల్లారి నీ పైసలతో నువ్వే మాకు మండి తిని పెట్టాలి, సరేనా? ఓకే కదా? ఓకేనా కదా?
Okay okay, 100% పోయి వస్తాను నేను ఖచ్చితంగా
okay done. సరే చూడ్రే, ఓకే అని చెప్పేసిండు.
మండి నాకు
మీకు.
దా, ఫోన్ వస్తుంది, వెళ్ళిపోదాం దా.
అయిపోయింది కాదు, అయిపోయింది మండి కాదు. ఎవరు ఇంటికి కాదు, ఎవరు పర్సన్
ఇంటికించి ఫోన్ వస్తుంది, పోదాము. ఇంటికించే వస్తుంది. వాళ్ళతో నాకెవరు చేస్తారు కానీ, పర్సనల్ ఎవరు చేయరు కానీ, ఆంటీలు గింటీలు మనకు అలాంటి అవన్నీ
ఆంటీ ఏంటి?
సరే మరి నేను గిట్ట షాప్ బంద్ చేస్తా.
లేవు. సరే, ఓకే, బాయ్.
బంద్ నా మంది నా మంద.
రమ్మంటారా? అది ఎందుకు?
అవును.
ఆ మనిషి కొట్టినాక కొట్టావు.